దేవుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళు అందరూ నీకు నచ్చినవి అడుక్కోవడం కాదు, ఆయనకు నచ్చినదేదో అది తెలుసుకునేటటువంటి మనసు దేవుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళకి ఉండాలి. అందుకే దేవుని యొద్దకు వెళ్ళేవాడు దేవుడికి ఏం కావాలో తెలుసుకోవాలి. దేవుడికి ఏం కావాలరా అంటే దేవుడికి ఏం కావాలి? నాలుగు అరటిపళ్ళు ఇస్తే సరిపోతాయి. దేవుడికి ఏం కావాలి? నాలుగు టెంకాయలు ఇస్తే సరిపోద్ది. దేవుడికి ఏం కావాలి? నాలుగు కొవ్వొత్తులు ఇస్తే సరిపోద్ది. నాలుగు దీపాలు వెలిగిస్తే సరిపోద్ది అనుకుంటున్నావా? దేవుడు నువ్వు వెలిగించే దీపకాంతిని కోరుకుంటున్నాడా? నువ్వు వేసే సాంబ్రాణి పొగను కోరుకుంటున్నాడా? నువ్వు పెట్టే అరటి పళ్ళను దేవుడు కోరుకుంటున్నాడా? దేవుడు అది కాదు నీ నుండి కోరుకునేది. క్షయమైన వాటిని కాదు దేవుడు నీ నుండి కోరుకునేది. అక్షయమైనదై మనిషి యొక్క జీవిత విలువను పెంచగలిగినదై ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి క్యారెక్టర్ను దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి కావలసింది వ్యక్తిత్వం. వ్యక్తిత్వంలో క్వాలిటీ. ఆ క్వాలిటీ అయినటువంటి వ్యక్తిత్వం దేవుని సన్నిధిని మానవుడు కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు 100 అరటిపళ్ళకి వెళ్ళట్టుకుపోయి దేవుడా నన్ను కనికరించంటే నిన్ను చూసేసి దేవుడు దిగి వచ్చేయడు. అర్థమైందా? లేదా 1 కోటి రూపాయలు తీసుకెళ్లి కానుకల పెట్టెలో వేసేస్తే దేవుడు అమాంతంగా దిగి వచ్చి, భక్తుడా ఎంత గొప్పోడురా నువ్వు, కోటి రూపాయలు వేసావంటే నీలాంటి భక్తుడిని నేను అసలు ఈ భూమి మీద చూడలేదురా అని చెప్పేసేసి నీ కోసం దిగి వచ్చేసేసి ఏదో దేవుడు చేసేస్తాడని అనుకోబాకు.